ప్రజెంట్ అయితే అమీర్పేట్ డివిజన్ కి సంబంధించి అంకమ్మ బస్తీలో ఉన్న మనం పూర్తిగా విజువల్ చూడొచ్చు. ఇక్కడ మొత్తం అన్ని గుడిసెలే ఉన్నాయి. సో నీళ్ళు వస్తే ఎండొచ్చినా కూడా దిక్కులేని పరిస్థితి మనకు కనిపిస్తుంది.
వాన వచ్చినా నీళ్ళు ఇళ్ళలోకి వస్తాయి.
వాన
వాన
వచ్చినప్పుడు ఇంట్లోకి నీళ్ళు రావడం కానీ వాళ్ళ పరిస్థితి చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది.
మాకు రేషన్ కార్డులు సరిగా లేవు, పింఛన్లు సరిగా లేవు. మాకు కరెంటు ఫ్రీ అన్నారు, కరెంటు ఫ్రీ లేదు, ఏమి లేదమ్మా. ఏం చేస్తాము?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
మేము 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఉన్నామమ్మా ఇక్కడే.
మరి వర్షం వస్తే ఎట్లా అన్ని గుడిసెలే ఉన్నాయి, అప్పుడు ఎట్లా మరి?
అక్కడ అన్నీ మునిగిపోతాయమ్మా. మరి ఏం చేస్తాం, అట్లనే పైన రోడ్డు మీద నిలబడి ఉంటాం.
వస్తారా కార్పొరేటర్ గిట్లా?
వస్తారు ఎవరైనా వచ్చి చూసి వెళ్ళే వాళ్ళు, కానీ ఎవరు చేస్తున్నారు? అప్పుడు ఆ శశికుమారమ్మ గారు ఉన్నప్పుడేమో బాగానే వచ్చి చేశారు మాకు అన్నీ.
ఇప్పుడున్నామే కార్పొరేటర్?
ఇప్పుడు ఏదమ్మా ఈ సంవత్సరం నుంచి అసలు ఏదీ లేదు, పింఛన్ లేదు. ఓట్లు మటుకు ఓట్లకి 20 సార్లు తిరిగారు. ఆ ఓట్లు వేయించుకున్నాక అసలు రావట్లేదు.
ఎవరు రావట్లేదమ్మా మా పార్టీ, ఎవరు రావట్లేదు.
మీరు వెళ్ళారా ఎప్పుడన్నా మా సమస్య ఇది ఉంది అని చెప్పి చెప్పడానికి వెళ్ళారా?
ఎవరు పాటలు ఎంఆర్ ఆఫీస్ పోతున్నాం
ఇక్కడ ఎమ్మెల్యే దగ్గర కానివచ్చు, కార్పొరేటర్ దగ్గర కావచ్చు.
అంటే ఇంకో తెలుసు కొద్దిగా అది.
అందరి దగ్గర వస్తున్నాం అమ్మా, ఇక్కడ అందరూ వస్తున్నారు పోతున్నారు, చేయట్లేదు.
ఇంకెవరు రావట్లేదు మా గారికి. అది శశికుమార్ వస్తే బాగానే అవుతుందమ్మా అది అమ్మా.
మీరు చెప్పండి అమ్మ, ఎవరైనా వస్తున్నారా మరి బస్సుకి?
ఇంకేం చేద్దాం, మా ఇల్లు అయితే పడిపోయేటట్టుంది, నీళ్ళు వస్తాయి వాన వస్తే. చూసావుగా గుంట
అవి అప్లై చేసుకున్నారా మరి? 5 లక్షలు ఇస్తా అన్నారు ఇల్లు కట్టుకొని.
చేసుకున్నాం, ఏవి రాలేదు.
పింఛన్ 5 లక్షల పింఛన్ లేదు, 4 లక్షల పింఛన్ లేదు,
వస్తున్నాయా పెన్షన్లు? వస్తున్నాయా?
పెన్షన్ నాకు లేదమ్మా, పింఛన రాసుకోలే.
ఏది ఇస్తామన్నారు, ఈయనే లేదు. రాసుకుని వెళ్ళారు.
ఎవరికి మీకుందా అంకుల్ పెన్షన్?
ఉంది, వస్తుంది.
వస్తుందా? ఎంత 4000 వస్తుందా?
2000 అమ్మా, 4000 కాదు 2000.
4000 అన్నారు కదా, 4000 అన్నారు కదా. కరెక్ట్ టైంకి వస్తుందా మరి?
కరెక్ట్. ఓ 5వ తారీఖు 10వ తారీఖు ఎత్తరు, అది కూడా కరెక్ట్ లేదు.
అది కూడా కరెక్ట్ వస్తలే.
ఇప్పుడు అవతల ఆంధ్రాలో 1వ తారీఖు వచ్చే తలకి డోరు తట్టి ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడేమో 5వ తారీఖు 10వ తారీఖు ఇస్తున్నారు, మొత్తానికి ఇస్తున్నారు.
వాళ్ళ ఇష్టం అంత, వాళ్ళ రాజ్యం అయిపోయింది, వాళ్ళ
అది.
సో ఎట్లుంది బస్సు? మొత్తం గుడిసెలే ఉన్నాయి. మరి ఇక్కడికి ఎవరైనా వస్తారా, పట్టించుకుంటారా ఎమ్మెల్యే కావచ్చు?
ఎవరు పట్టించుకో అసలు నిజంగా. ఇప్పుడు సంవత్సరమో 10 నెలలు అయింది ఓట్ల ఎలక్షన్ వచ్చి, ఎంత మటుకి ఒక్కళ్ళన్నా వచ్చి మీ పరిస్థితి ఏంది, మీకు మేము 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తామన్నాము, 2500 ఆడవాళ్ళకి ఇస్తామన్నారు, మళ్ళా కరెంట్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఫ్రీ అన్నారు, ఏమీ లేదు. కనీసం పింఛన్ కూడా రావట్లేదు. రేషన్ కార్డులు అన్నారు, అన్నీ అబద్ధాలే, ఏమీ రావట్లేదు.
మరి వర్షం వచ్చినప్పుడు ఎవరైనా వస్తారా కనీసం చూడడానికి?
ఎవ్వరు తొంగి కూడా చోట్ల. కేసీఆర్ వాళ్ళు ఉన్నప్పుడు అన్నీ చూసుకొని అంతా చేసి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు పాపం డబ్బులు కూడా ఇచ్చారు మాకు. అసలు ఈ కాంగ్రెస్ వచ్చిన కాడి నుంచి దరిద్రమే, ఏమి పాపం లేదు పుణ్యం లేదు.
మీ కార్పొరేటర్ వస్తుందా?
కార్పొరేటర్
వచ్చింది. ఎవరు వాళ్ళది ఎవరు రారు అసలు, వాళ్ళు ఎవరు మాకు తెలియదు. మాకు శ్రీనివాస్ యాదవ, ఈమె శశికుమారి, ఈ కేసీఆర్ వాళ్ళు ఉన్నప్పుడే మాకు మంచిగా జరిగిందమ్మా. మీరేమన్నా అనుకోండి అసలు.
నల్ల బిల్లులు వేయమని నల్ల బిల్లులు వేస్తుంటారు, కరెంటు బిల్లులు జీరో బిల్లులు అని కరెంటు బిల్లులు వేస్తుంటారు. ఉన్నోళ్ళకి ఆడోళ్ళకి 2500 అని అయ్యే వేస్తుంటారు. వేయకపోతే అని మాట ఇత్తిరి, మా చేత ఓట్లు వేయించుకుంటారు. మాకేం వస్తుంది? వాన వస్తే వస్తున్నారా? మా ఇళ్ళలోకి నీళ్ళు వస్తే వస్తున్నారా? దేనికి వస్తున్నారు? ఏది ఉందని కాంగ్రెస్ గెలిచి గమ్ముగా ఉండే మా ఓట్లు లేని వాళ్ళు ఎట్ట బతకాలి? కరెంటు బిల్లులు కట్టుకోగలిగి ఉన్నామా? ఇళ్లలో పాచి పని చేసుకునే వాళ్ళమి, బేల్దారి పనికి పోతారు, మేస్త్రుల పనికి పోతారు వాళ్ళు. మేము సొంత ఇళ్ళు ఒప్పుకొని కట్టుకునే వాళ్ళం కాదు, అందరూ కూలికి పోయేవాళ్ళమే. అడ్డ మీద దొరికితే చేసుకుంటారు, లేకపోతే ఇళ్ళ కాడ ఉంటారు.
మరి పళ్ళు కూడా లేవుగమ్మా,
మాకు అన్ని చేస్తామన్నప్పుడు రేషన్ కార్డులు అన్నీ ఇయ్యాలిగా, రేషన్ కార్డులు ఇయ్యాలిగా. ఒకే ఒక ఇంట్లో 3 ఫ్యామిలీలు ఉన్నాయి. నాకు ముగ్గురు, మా పిల్లల్ని వేసుకొని అందులోనే ఉన్నాం.
చిన్న పిల్లలు అప్పుడు
నా కోడళ్ళు కానీ మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానీ అట్టేటోళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాలి కదా, రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు. అయ్యి ఇలా ఇంకేం చేసినట్టు, ఏం చెందినట్టు?
ఇప్పుడు వర్షాలు వచ్చినా కూడా ఎవరు రారు కార్పొరేటర్.
వర్షాలు వచ్చినా కూడా ఏ కార్పొరేటర్ రావట్లే, ఎవరు రావట్లా.
అప్పుడు ఏంది మీ పరిస్థితి? ఏంది వర్షం వచ్చినప్పుడు?
ఆ పరిస్థితి కోసమేనమ్మా మేము పాకులాడుతుంది.
మీకు ఓట్లు వచ్చినప్పుడు వస్తానే అన్నప్పుడు
ఏమన్నా ఒక కూరగాయ ఇవ్వటం కానీ, ఒక బస్తా బియ్యం ఇవ్వటం కానీ, ఉప్పులు పప్పులు ఇవ్వటం కానీ అది కూడా లేదు.
అది కూడా కార్డు ఉండాలకి, అది ఓటు
కార్డు ఉన్నోళ్ళకే అంటే కార్డులు ఇప్పుడు నా ఇంట్లో కార్డులు నా ముగ్గురికి లేవు, నా భర్తకి నాకు లేవు, నా కొడుకులకి ఇద్దరికి కోడళ్ళకి లేవు. అట్టేటోళ్ళు ఏం చేస్తారు? ఎట్ట తినాలి, ఎట్ట బతకాలి?
మీరు ఎప్పుడన్నా పోయి చెప్పిరా మరి ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు?
అందరూ వస్తా పోయి అడుగుతాము, అందరూ చేస్తామంటారమ్మా.
చేశారమ్మా,
అందరూ ఎలక్షన్ ఉందా 10 రోజులు ఉందంటే ఒక కుక్కలాలు తిరుగుతూనే ఉంటారు. ఎవరు వస్తున్నారు?
అంటే మొఖం కూడా చూడరు.
తర్వాత గెలిచిన తర్వాత అసలు ఎవరన్నా వస్తున్నారా, పట్టించుకుంటున్నారా? ఇంకేం మాట్లాడతామమ్మా వాళ్ళతోటి మేము?
మాకు రామారావు ప్రభుత్వంలో
మరి మీరు వచ్చినప్పుడు ఎప్పుడు నిలదీయలేరా?
ఎప్పుడు నిలదీసినా అదిగో చేస్తామమ్మా అంటారు.
ఏం చేస్తాం?
మాట అటు వస్తారు ఇటు పోతారమ్మా. కారులో వచ్చి కారులో వెళుతూ ఏం మాట్లాడతాం చెప్పమ్మా పాప.
కాదు, ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మాకు బోడబండ్ల ఇల్లులు ఇచ్చారు. పెద్ద యాక్సిడెంట్ అయ్యి అది అమ్ముకొని నేను బాగు చేయించుకున్నా. ఈడ అద్దెకుంటున్నాం, ఇల్లు కూడా లేదు మాకు.
మేమైతే కొనుక్కొని ఉంటున్నాం.
మేమైతే అద్దెకే ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చాడు, అబద్ధం ఎందుకు చెప్పాలి? పాపం చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ఇల్లు. ఇస్తే మేము ఆ ఇల్లు అమ్ముకొని పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఈ కాళ్ళకు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇల్లు కూడా లేదు మాకు. అన్నీ చేస్తామంటున్నారు, ఎవరు ఏమీ చేయటల్లా.
మొన్నటిదాకా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నా కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల బిల్లులు అసలు రాలేదు. ఇప్పుడు నల్ల బిల్లులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి?
ఎప్పటి నుంచి వస్తున్నాయి?
ఇప్పుడు 2 నెలల నుంచి వస్తున్నాయి.
అసలు తిరిగి వెళ్తున్నారు.
1500 వేస్తున్నారు నల్ల బిల్లు నెలకి.
అసలు ఆపేయలే ఆ బిల్లు.
5 ఏళ్ల నుంచి వేసారు అత్త చిన్న పెద్దమ్మ, 5 ఏళ్ల నుంచి ఒక్కసారి వేసాడు.
మరి అట్టే
దేనికి వస్తున్నాయి అమ్మా?
ఎంత వేసిండు కరెంట్ నల్ల బిల్లు?
నల్ల బిల్లు 15,000 1,500 వేస్తున్నాడు నెలకి. ఎట్లా వేస్తాడు? మేము లేబర్ కట్టుకోగలుగుతామా? 120 రూపాయలు కూడా రావు నల్ల బిల్లు.
అవును.
నువ్వు 1500 వేస్తున్నారు ఎందుకు?
ఏం లేవుగమ్మా, చిన్న ఇల్లే కదా, ఎన్నో
మాకేమన్నా పెద్ద పెద్ద కాంప్లెక్స్ రా మాయి?
అయితే
కరెంటు బిల్లులు జీరో బిల్లులు అన్నాడు. ఎవరికి జీరో? రేషన్ కార్డు ఉండే జీరో బిల్లులా? ఇప్పుడు రేషన్ కార్డులు మాకు లేవు, అప్పుడు ఎట్లా?
ఇప్పుడు అవి కూడా చేయలేదు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా చేయలేదు, జీరో బిల్లులు ఏమి లేవు.
అవును అవును.
అప్పుడు మేము కోచ్ చేస్తున్నాం అన్నప్పుడు మా కరెంటు బిల్లు కట్టించుకున్నారు మొత్తం. ఎంత 7,000 8,000 కట్టాం. కట్టినాక కోజ్ అన్నారు. కోజ్ అన్నాక కరెంటు లేదన్నారు. కరెంటుది వస్తుంది, అసలు ఆపలేదు, లేదు,
వస్తుందా జీరో బిల్? వస్తుందా ఎవరికి?
వరకు లేదమ్మా.
జీరో బిల్లు లేదు, ఏమి లేదు.
ఇప్పుడు మీరు 8,000 ఉంది కట్టండి మొత్తం అన్నప్పుడు మా చేతిలో లేకపోయినా మేము ఏడన్నా అప్పు తీసుకొని కట్టుకుంటాం.
నేను కట్టా,
కట్టుకుంటే ఆ జీరో బిల్లులు వస్తాయండి ఆశ కదా. మళ్ళీ నెల వచ్చేలాగా మళ్ళీ 2,000 3,000 బిల్లు వస్తుండే. ఏ లెక్కన మాకు ఇదవుతుందమ్మా?
కట్టకపోతే అక్కడ కోసి కట్ చేస్తామంటే నేను అప్పు చేసుకొచ్చుకొని కట్టాను 7,000 అప్పుడు ముందు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడే కట్టేశాక ఇంకా ఆపేశారు బిల్లు లేదని.
జీరో బిల్లులు వస్తాయి అంటే
ఇప్పుడు ఎంత వస్తుంది మీకు కరెంట్ బిల్?
ఎప్పుడు ఇప్పుడు వీళ్ళందరికీ వేసారు, ఇంకా మా దాకా రాలేదు.
కరెంట్ బిల్ ఇప్పుడు
ఇంకా లైన్లో మొత్తానికి వస్తారు కదా,
2,000 2,500 వేస్తున్నారు.
ఇన్ని నెలల నుంచి ఒక్కసారి ఒక్క నెల కూడా మీకు జీరో బిల్ రాలేదు.
రాలేదమ్మా.
రాలేదు.
అదేమంటే రేషన్ కార్డులు ఉండోళ్ళకి అంటున్నారు, మాకు రేషన్ కార్డులు లేవు.
మరి మాకుంది కదా, మాకెందుకు వస్తుంది మరి?
అదే నేను అడుగుతుంది.
ముక్కు మీద పెట్టి కడుచుకొని పోతే డబ్బులు.
షాపులు షాపులు అంటున్నారు. ఈ షాపులకి ఈ ఫ్రెష్ పెడుతున్నారు, వాళ్ళు ఏం నీళ్ళు వాడతారని ఆ నీళ్ళ బిల్లులు వేయమంటున్నారు. అసలు ఏమన్నా అర్థం ఉందా? అందరూ ఏయేయో పెట్టుకున్నారు. పళ్ళ షాపులు కాటికి ఎన్ని నీళ్ళు పడతాయి? ఆ నీళ్ళు ఈ పెద్ద పెద్ద బిల్లులు వేస్తున్నారు.
ఇప్పుడు అమ్మ నేను చెబుతున్నాను, మాకు చెప్పాలంటే రామారావు ఉండంగా మాకు నేడిచ్చాడు ఆయన పుణ్యం. ఇప్పుడు 35 ఏళ్ళు దాకా అయింది. పిల్లలు పెద్దోళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి కోడళ్ళు వచ్చినా కూడా దాంట్లోనే ముడుగుతున్నాం, పనులు లేవు.
ముందు మంచం మీద ఒకళ్ళు మంచం మీద ఒకళ్ళు పండుకుంటున్నాం.
ఇప్పుడు శశికుమార్ వచ్చాక, ఈ శ్రీనివాస్ యాదవ్ వచ్చాక కొద్దిగా మాకు బాగా చేశారు వాళ్ళు ఉండగా. ఇంక వాళ్ళు పోయాక ఇంక అందరు ఇట్నే చెప్తారు, ఏం రారు ఏం చేయరు. కాక పై పచ్చి పోత కార్లు ఎక్కి మీకేం లేదు, షట్టర్లు వేసుకున్నారుగా, మీకేం బాగానే ఉండయిగా.
ఎవరన్నారు అట్లా?
వచ్చిన వాళ్ళు ఎవరైనా గుర్తు పెట్టుకుంటా వచ్చిన వాళ్ళు అందరూ అట్నే అంటారు.
ఇప్పుడు కాళ్ళు చేతులు పోయిన వాళ్ళమి, పని చేసుకోలేని వాళ్ళమి, చిన్నగా రూమ్ కట్టుకొని అందులో ఉండి ఒకరు కిరాయికి ఇచ్చుకుంటున్నాం షట్టర్లకి. ఇచ్చుకున్నప్పుడు మేము ఎట్ట బతకాలి? అది కూడా ఇగిపోతే
ఇప్పుడు నెల వచ్చేలకే ఇల్లు ఎట్ట కట్టుకున్నాం మేము, అప్పు చేసే కట్టుకుందాం. నెల వచ్చేలకి వచ్చి చూడండి మీరు, ఇంకా వేరు చేయండి, ఎంత వడ్డీలు కట్టుకుంటాం మేము, వడ్డీలు కట్టుకోలేక అల్లాడిపోతాం మేము.
ఫస్ట్ వడ్డీలు కట్టుకుంటున్నాం మేము.
ఇదిగో మన నిన్న కూడా బిల్లు వేసిపోయారు పన్నా, దీనికి దానికి 500 వచ్చేది 1500 బిల్లు వేశారు. మరి ఏం చేయాలా? ఇప్పుడు రామారావు ఉండగానే మాకు బాగా చేశారు. తర్వాత వీళ్ళు శ్రీనివాస్ యాదవ్ శశికుమార్ బాగానే చేశారు. మాకు మళ్ళీ మీకు విధంగా లోన్ ఇస్తాము, 1500 వస్తాయని పారాలని పూర్తి చేసి 500 1000 రూపాయలు కట్టించి పారాలు పెట్టించి అమ్మారావు ఆఫీసులో పెట్టించి అవి రాలేదు పెట్టలేదు, మళ్ళీ అవి కట్టించుకున్నారు. మరి ఏం చేయాలి చెప్పండి? ఇళ్ళల్లో పని చేసి చేసి మాకు నల్ల బిల్లు వేయాలి, కరెంటు బిల్లు ఇంకా రాలేదు.
నల్ల బిల్ ఎంత వేసిండు మీకు?
సో ఇది పరిస్థితి. పాపం నిజంగా వాళ్ళ చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఎక్కిన నిజంగా ముసలోళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఎక్కి దిగలేని పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోన్లు ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకుంటున్నామని చెప్పేసి విచ్చల విడిగా తిడుతున్నారు. సో మరి వాళ్ళ పరిస్థితి ఏంది? నిజంగా మనం విజువల్ చూడొచ్చు. ఇప్పుడు నాకే దిగడానికి కష్టంగా ఉంది. ఇక్కడ ముసలోళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఏ రకంగా వస్తుండొచ్చు. సో దీనికి సంబంధించి చూడండి, వాళ్ళు నిజంగా వర్షం వస్తే వాళ్ళకి నీడ అనేది ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది. తెలుసా మరి ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఈ పరిస్థితి తెలుసా మీకు నీళ్ళు వస్తాయని చెప్పేసి?
తెలుసమ్మా, అన్నీ తెలుసు వాళ్ళకి, కార్పొరేటర్లకు తెలుసు, ఎమ్మెల్యేలకు తెలుసు, ఎంపీలకు తెలుసు.
మరి మీరు ఎప్పుడు ఏం మాట్లాడలేదా?
ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లా. ఇప్పుడే ప్రభుత్వం అమ్మా, జగన్, ఆయన పేరు ఏందమ్మా, రాజశేఖర రెడ్డి, ఏం పేరు, Revanth Reddy గారు.
revanth reddy.
ఆయన వచ్చాడు, వచ్చి 4000 పింఛన్ అన్నాడు, గృహలక్ష్మి అన్నాడు, 5 లక్షల లోన్ అన్నాడు. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఆ 2000 పింఛనే ఎప్పుడుకో 42 నెలల్లో వేస్తా ఉండారు. ఎట జరిగిద్ది చెప్పండి? పెద్దోళ్ళు ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, ముసల ముతక పని చేసుకునే వాళ్ళు, చేతగాని వాళ్ళు కూడా ఉండారు. ఎట్ట బతకాలి? ఈ గుడిసెల్లో 25 ఏళ్ళు 30 ఏళ్ళు మాకు వయసు వచ్చే 33 సంవత్సరాలు నాకు. మా అమ్మ వాళ్ళకి 45 55 ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాం మేము. ఏదీ లేదు, ఏదీ చేయలేదు. అందరూ వస్తారు, అదిగో సగం రోడ్డు వేసిపోయారు, అక్కడి నుంచి ఇంకా అక్కడ దాకా వేయలేదు మళ్ళీ ఎవరో వాళ్ళు. ఏది పట్టించుకోవట్లేదమ్మా.
మరి ఇప్పుడు వర్షం వస్తే ఏడుంటారు మీరు?
ఇంకెట్నే వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, గాలి వచ్చినా ఎట్నే ఎండకు తడుస్తాము, వానకు తడుస్తాము, ఎండకు ఎండుతాం, ఎట్నే కూర్చుంటాం, చూసుకుంటారు, ఏదో కన్నీళ్ళు దుడుతారు, ఇంకంతే. ఏం పట్టించుకోరమ్మ, ఎవరు కూడా ఏం పట్టించుకోరు. అన్ని అబద్ధాల మాటలు. ఏ ప్రభుత్వమైన అబద్ధమే చెప్తున్నారమ్మా, అన్ని డూప్లికేట్ మాటలు, ఒరిజినల్ అసలు చెప్పనే చెప్పటల్లా వాళ్ళు వచ్చి. 5 లక్షలు లోన్ అన్నారు, గృహలక్ష్మి అన్నారు, వరలక్ష్మి రథమా ఏదో చెప్తున్నారు. అవన్నీ ఏదీ లేదు, అన్నీ అబద్ధాలే. పింఛన్ 4000 లేవమ్మా, 4000 పింఛన్ అన్నారు, 4 రూపాయలు కూడా లేవు. అసలు ఎప్పుడు 4000 ఏం కథ? ఆయన ఎక్కి కూడా 9 నెలలు 8 నెలలు అయిపోతుంది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సంవత్సరం అవ్వస్తుంది. అవతల చంద్రబాబు నాయుడు గెలిచాడు, 4000 ఇచ్చాడు, మళ్ళీ 8000 8000 ఇచ్చాడు ఒక నెలకే. ఏడు ఒక్క రూపాయి కూడా లేదు అసలు, 4 రూపాయలు కూడా లేవు అమ్మ, ఏమి లేవు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఏమైనా అది చెప్పలేదు, వాగ్దానం చెప్పలేదు, చేయలేదు. ఈయన చెప్పాడుగా, చెప్పిన ఆయన ఏం చేశాడు? ఏమీ చేయలే. ఆ నల్ల బిల్లులు లేవని చెప్పాడు, రద్దు చేశాడు నల్ల బిల్లులు. మళ్ళీ ఈయన వచ్చినాక కమిషనర్ అని చెప్పి స్లమ్ ఏరియా కమిషనర్ ఏందమ్మా, కమిషనర్ ఏంది, స్లమ్ ఏరియా కమిషనర్ ఎందుకు ఉండిద్ది అసలు నాకు అర్థం కాదు. మేమేమన్నా అపార్ట్మెంట్లో కమిషనర్ రాసుకోవటానికి కమిషనర్ అని చెప్పి మళ్ళీ వాళ్ళు వాళ్ళు వచ్చుకున్నారు, షాపులు అన్నిటికీ బిల్లులు వేసిపోయారు. 25,000 30,000 బిల్లులు కట్టండి అని, కడితే కట్టండి, లేకపోతే మీరు అక్కడికి వచ్చి మాట్లాడుకోండి అంటారు. ఏం మాట్లాడాలి మేము? పని అని చేసుకోవాలా, అక్కడికైనా వచ్చి మాట్లాడాలా? ఒక్కటే చెప్పండి మీరు.
అటు పోతే ఇట్లేదు, ఇటు పోతే అట్లేదు, ఎటు లేదు. మాకు ఇబ్బంది అయిపోతుంది మాకు అసలుకి.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఇళ్ళల్లో పని చేసుకుంటామమ్మా, వంట చేస్తాను ఇళ్ళల్లో. నేను హైటెక్ సిటీ పోయి చేసి వస్తా, ఇక్కడ చేస్తాను. అందరూ ఆడవాళ్ళు ఏమి ఇళ్ళల్లో పని చేసుకుంటాము. నీళ్ళు లేవు, నీళ్ళకి కాదు మెయిన్ ఇల్లు ప్రాబ్లం మాకు. 5 లక్షలు లోన్ ఇస్తామన్నారు గృహలక్ష్మి కింద, అసలు లోను లేదు, ఏమీ లేదు. అన్నీ ఉట్టి మాటలు, ఉట్టి ఫేక్ మాటలు చెప్తున్నారు. వాళ్ళు అవసరం కొంది వాళ్ళు చేసుకొని వెళ్తున్నారు.
మరి మీరు ఎప్పుడైనా పోయిర్రా? మాకు ఇస్తా అని చెప్పారు కదా, సంవత్సరం కావడానికి వస్తుంది, మరి ఏంది అని ఎప్పుడన్నా ఎమ్మెల్యేని పోయి అడిగారా?
వెళ్ళామమ్మా, వెళ్తే ఆగండి, నేను పిలిచిన దాకా రాగాకండి, మీరు అట్ట ఆగండి అని చెప్తున్నారు. వెళ్ళాం, వెళ్ళినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లా. ఇంకేం ఆగాలమ్మా, అసలు ముందు పింఛన్లు ఇప్పియాలి కదా. కొత్తగా రాసుకున్నాం, రేషన్ కార్డులు లేవు, మర్చిపోయా. రేషన్ కార్డులు లేని వాళ్ళకి, పెళ్ళి అయిన వాళ్ళకి కార్డులు లేవు, ఉండ కార్డులు డిలీట్ చేశారు, రిజిస్టర్ చేసేసారు కార్డులు లేదని. అయ్యి లేవు, పెళ్ళైన వాళ్ళకి కార్డులు లేవు, ఈ పింఛన్ లేదు, ఏది లేదు. మెయిన్ 5 లక్షలు ఇల్లు కట్టుకోమని లోన్ ఇస్తామన్నారు, అది లేదు.
సో ఇది పరిస్థితి. నిజంగా వాన వచ్చినా కూడా వాళ్ళ దిక్కు తోచని పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అవును, ఈడ బాత్రూమ్ లేదని చెప్పేసి అడిగిపోయి
బాత్రూమ్ ఆడ లేదు, ఆడ డబ్బులు ఇచ్చి 150 ఇచ్చి పిండుకుంటున్నాను మేడం గారు.
టాయిలెట్కైనా బాత్రూమ్ కైనా అంత దూరం రావాలి.
అవి ఇల్లు మా ఈ బట్టలు ఊరకు పిండుకొని ఇస్తారా?
డబ్బులు ఇచ్చి బట్టలు పిండేసి వస్తాను. అదే అదే.
150 ఇచ్చి పిండుకొని వస్తానా నేను.
మరి మీకు వాష్రూమ్స్కి
అన్నిటికీ ఆడే, ఇంక వాళ్ళదే అడుక్కొని తీసుకొని పోతాను, పక్క వాళ్ళు మంచితనం చేసుకొని.
బాత్రూమ్ లేదు, టాయిలెట్కు లేదు, బాత్రూమ్కి లేదు, స్నానానికి లేదు, దూరం పోవాలి.
అన్నిటికీ రేత్రైనా పొగులైనా ఆడికే వెళ్ళాలి మేము గుడికాడికే. ఇప్పుడు చూసావు కదా నువ్వు, ఇదిగో ఇవన్నీ ఉండే కదా అనుకుంటారు. ఇవన్నీ ఇళ్ళల్లో పని చేస్తే అమ్మగారు వాళ్ళు ఎక్స్ట్రా పని చేసి ఇచ్చినాయి అమ్మ. ఇవన్నీ మేము కష్టపడి సంపాదించుకుందా లేదు. మొగుడు చూడపోతే వేస్ట్, దేనికి పనికిరాడు.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్నీ రెడీ చేసుకోండి, మేము ఇల్లు కట్టిస్తాము, 5 లక్షలు లోన్ ఇస్తాము, 3 లక్షలు లోన్ ఇస్తాము అని చెప్పి అన్నీ ఓకే చేసాం. పేపర్లన్నీ తీసుకెళ్ళి శ్రీనివాస్ యాదవ్ సార్ దగ్గరికి తీసుకొచ్చినాక ఈ ప్రభుత్వం మారిపోయింది. ఈ ప్రభుత్వం మారేటప్పటికి ఈ పేపర్లన్నీ తీసుకెళ్ళి కింద దొక్కారు.
ఒకవేళ ప్రభుత్వం మారకపోతే మీకు అయ్యేదనే నమ్మకం ఉండేనా?
ఏమో చేశాడేమో, మాకు నమ్మకం ఉంది, చేస్తాడేమో అని మాకు కూడా ఆశ ఉంది కదమ్మా. అంతలోకి పిడుగుపడ్డట్టు పిడుగుపడిపోయింది మా మీద. ఆ పేపర్లు తీసుకెళ్ళి బురదలో దొక్కారు, ఇంక మమ్మల్ని పట్టించుకోవట్లా. ఇది
రైట్, వాళ్ళ ఆవేదన అయితే మనకు అర్థమవుతుంది. నిజంగా revanth reddy ఇకనైనా కళ్ళు తెరిస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బతుకులు చూసి నిజంగా నాకు కూడా అయితే బాధ అనిపిస్తుంది. దయచేసి పట్టించుకోవాలి. నేను ప్రజెంట్ అయితే అమీర్పేట్కి సంబంధించిన డివిజన్ అయితే సర్వే చేస్తున్నా. దీనికి సంబంధించి వీళ్ళ బతుకులు చూస్తే నిజంగా కన్నీళ్ళు ఆగట్లేదు. సో దీనికి సంబంధించి మరి వాళ్ళకి ఎలాంటి హామీలు ఇచ్చినారో, ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో వాటర్ వస్తే ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, దిగలేని ఎక్కలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి నిజంగా revanth reddy దయచేసి కళ్ళు తెరవాలి. లేదంటే పేదల ప్రజలు వాళ్ళ ఉసురు పోసుకుంటారని చెప్పేసి తిడుతున్నారు కదా, నిజంగా ఉసురు తాకైతే అయితే కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి నిజంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. సో ముఖ్యంగా నేనైతే అమీర్పేట్ డివిజన్లో సర్వే చేస్తే మాత్రం ఈ దీనమైన పరిస్థితి వస్తుందని దీనమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది అనుకోలే. సో అంకమ్మ బస్తీ మొత్తం నిజంగా గుడిసెలతోటే ఉంది. సో ఎండొచ్చినా వానొచ్చినా దిక్కు తోచని పరిస్థితి అయితే కనిపిస్తుందో. సో దీనికి సంబంధించి నిజంగా revanth reddy యాక్షన్ తీసుకోవాలి. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, వానొచ్చినా ఎండొచ్చినా పట్టించుకునేటట్టు ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.